Hello friends, welcome back to our channel. ఉద్యోగులకు, ప్రభుత్వ రంగంలోని వారికి రిటైర్మెంట్ తర్వాత పెన్షన్, ప్రైవేట్ రంగంలోని వారికి పీఎఫ్ పెన్షన్ వస్తుంది. దీంతో రిటైర్మెంట్ తర్వాత వారి జీవితం సాఫీగా సాగుతుందని చెప్పొచ్చు. కానీ అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు అలాంటి సౌకర్యాలు ఏముండవు. వీరికి కూడా 60 సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్ అందించాలనే ఉద్దేశంతో కేంద్రం అటల్ పెన్షన్ యోజన పథకం తీసుకొచ్చింది. 2015 బడ్జెట్ సమయంలోనే కేంద్రం ప్రకటించిన మూడు సామాజిక భద్రతా పథకాల్లో ఇది కూడా ఒకటిగా ఉంది. దీంట్లో చేరిన వారు 60 ఏళ్ల తర్వాత వారి పెట్టుబడులకు అనుగుణంగా ప్రతి నెల పెన్షన్ అందుకుంటారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. ఈ స్కీమ్ కింద ఇప్పటికే 5 కోట్ల మందికి పైగా నమోదు చేసుకున్నారు. 18 నుంచి 40 ఏళ్ల వయసున్న వ్యక్తులు ఈ స్కీమ్లో చేరవచ్చు. పోస్టాఫీస్ లేదా ప్రభుత్వ బ్యాంకులో సేవింగ్స్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. 40 సంవత్సరాల్లోపే ఈ స్కీమ్లో చేరాలి. నేషనల్ పెన్షన్ సిస్టమ్ పరిధిలోకి వచ్చేవారు ఈ స్కీమ్లో చేరేందుకు అనర్హులు. ట్యాక్స్ పేయర్లకు కూడా ఇందులో చేరేందుకు అర్హత లేదు. దీంట్లో చెల్లించాల్సిన మొత్తం వయసును బట్టి మారుతూ ఉంటుంది. చేరే వయసును బట్టి, చెల్లించే దానిని బట్టి పెన్షన్ 1000 రూపాయల నుంచి గరిష్టంగా 5000 వరకు వస్తుంది. 18 ఏళ్ల వయసులో చేరేవారు 60 సంవత్సరాలు వచ్చేంత వరకు, అంటే 42 సంవత్సరాలు ఈ స్కీమ్ కింద కాంట్రిబ్యూట్ చేయాలి. 18 సంవత్సరాలుగా ఈ స్కీమ్లో చేరేవారు 42 రూపాయల నుంచి గరిష్టంగా 210 రూపాయలు చెల్లించాలి. నెలకు 210 చొప్పున 18 ఏళ్ల నుంచి ఇన్వెస్ట్ చేసేవారికి 60 ఏళ్ల తర్వాత నెలకు 5000 చొప్పున పెన్షన్ వస్తుంది. 40 ఏళ్ల వయసులో చేరితే 20 ఏళ్ల పాటు కాంట్రిబ్యూట్ చేయాలి. వీరు 291 రూపాయల నుంచి 1454 రూపాయల వరకు చెల్లించాలి. ఇక్కడ గరిష్టంగా నెలకు 1454 రూపాయల చొప్పున ఇన్వెస్ట్ చేస్తే 5000 పెన్షన్ అందుతుంది. బ్యాంకుకు వెళ్లి నేరుగా అకౌంట్ తెరవచ్చు, లేదా ఆన్లైన్లో ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్ ద్వారా కూడా అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. చిన్న వయసులోనే ఈ స్కీమ్లో చేరడం ద్వారా గరిష్ట పెన్షన్ పొందే వీలుంటుంది. ఈ అకౌంట్ ఓపెనింగ్ ఛార్జీలు 15 రూపాయలు కాగా మెయింటెనెన్స్ ఛార్జీలు 20 రూపాయల లోపే ఉన్నాయి. ట్రాన్సాక్షన్లపై ఎలాంటి ఛార్జీలు ఉండవు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for.